పాకిస్తాన్ సంపూర్తిగా దుశ్చర్యలకి, దురాగతానికి పాల్పడుతుంది, నీచత్వానికి దిగజారింది. ముఖ్యంగా రాత్రి నుంచి యుద్ధం ఆపరేషన్ సింధూర్ 2 మరొక స్థాయికి చేరుకుంది, కొంత ఎస్కలేట్ అయింది. ఈ సందర్భంగా పాకిస్తాన్ పంజాబ్, రాజస్థాన్, గుజరాత్ ఈ ప్రాంతాల్లోని నగర ఆవాసాల మీద, పౌర ఆవాసాల మీద, జనాల మీదకి, ఇళ్ల మీదకి మిసైల్ దాడులు చేస్తుంది. ఇది అత్యంత దుర్మార్గం. ఆధునిక యుద్ధాలు జరిగేటప్పుడు, అంటే పూర్వం కూడా ఇదే విధానం ఉండేది, ఆధునిక యుద్ధాలప్పుడు కొంత జాగ్రత్త పడాల్సి ఉంటుంది. ఆధునిక యుద్ధాల్లోని నియమం ఏమిటి అంటే, యుద్ధం జరుగుతున్నప్పుడు శత్రు దేశం యొక్క మిలిటరీ స్థావరాల మీదనో, ఎయిర్ బేసెస్ మీదనో, లేకపోతే వాళ్ళ యొక్క రేవు పట్టణాలు ఏవైతే యుద్ధానికి సంబంధించిన రేవు పట్టణాలు, కరాచీ లాంటివి, వాటి మీదనో దాడులు చేయాలి. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మిలిటరీ స్థావరాలకు సంబంధించినటువంటి రహదారులు ఏవైతే ఉంటాయో, ఏ రహదారుల గుండా అయితే అది యుద్ధం చేయడానికి అవకాశం ఉంటుందో ఆ రహదారుల్ని, అదేవిధంగా బ్రిడ్జెస్ ఏదైనా ఉంటే ఆయా నగరాల్లో, శత్రు దేశ నగరాల్లో ఈ యొక్క మిలిటరీ మూవ్మెంట్స్ని ఆపడానికి వాటిని ధ్వంసం చేయటం, ఇటువంటి పనులు మాత్రమే చేయాలి. అంతేగాని సాధారణ పౌరుల ఇళ్ళకి పోకూడదు. కానీ పాకిస్తాన్ నిన్న రాత్రి నుంచి కూడా అదే పనిచేస్తుంది. మన దేశానికి చెందినటువంటి పంజాబ్, గుజరాత్, రాజస్థాన్ ఈ ప్రాంతాల్లో పౌర ఆవాసాల మీద దాడులు చేస్తుంది. వాటిని మన S-400 Sudarshan చక్ర తిప్పికొడుతుంది. కానీ అక్కడక్కడ కొంత డ్యామేజెస్ కనపడుతున్నాయి. ముఖ్యంగా దేవాలయాలు టార్గెట్ చేసుకోవడం, కాన్వెంట్స్ని టార్గెట్ చేసుకోవడం, అదేవిధంగా ఈ అమృత్సర్ దేవాలయం మీద దాడులు చేయటం, ఇటువంటి పనులు కూడా ప్రారంభిస్తుంది పాకిస్తాన్, ప్రారంభించింది. వాటిని మన ఆర్మీ తిప్పికొడుతుంది. ఇటువంటి అధర్మ యుద్ధానికి పాల్పడుతున్నప్పటికీ పాకిస్తాన్ భారతదేశం మటుకు తనదేంటి ధర్మయుద్ధమే సాగిస్తుంది. అంటే పెషావర్ మీద, లాహోర్ మీద, రావల్పిండి మీద అక్కడ మిలిటరీ స్థావరాలు ఏం చేసుకుంటూ, రోడ్లు ఏం చేసుకుంటూ మాత్రమే యుద్ధం సాగిస్తుంది. కనుక ఈ యొక్క నీచత్వం, పాకిస్తాన్ యొక్క నీచత్వం ప్రపంచం అంతా చూస్తుంది, మనం కూడా గమనిస్తున్నాం. దానికి అంతిమ గడియలు వచ్చేసాయని అనిపిస్తుంది. కాబట్టి చూద్దాం ఏం జరుగుతుందో. ఇటువంటి వీడియోలు నేను యుద్ధం అయిపోయేంత వరకు సంపూర్తిగా దీని మీద కాన్సన్ట్రేట్ చేసి మీకు అందిస్తాను. కాబట్టి మన యొక్క ఈ ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్ చేస్తే నేను సమాధానాలు చెప్తాను. దాదాపుగా గంట గంటకి మీకు నేను సమాచారాన్ని అందిస్తాను. జై హింద్.